హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియో కూడా వచ్చేసి మనకి మనం 4K subscribers reach అయినందుకు గాను ఆఫర్ వీడియో అండి. అంతా కూడా క్లియరెన్స్ సేలే, లాట్ సేల్ ఉంటుంది. మనకి డ్యామేజ్ శారీసే ఉంటాయి. ఫ్రాక్స్ పర్పస్ అవ్వచ్చు, లేదు శారీస్గా యూజ్ అవుతుంది, యూజ్ చేసుకుంటాము వాళ్ళకైతేనేమి. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుందండి. అది కూడా మనకి చాలా లెస్ మార్జిన్, అసలు మార్జిన్ అనేదే లేదు. క్లియరెన్స్ సేల్ కిందే మనకి వీడియో అయితే ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. మనం 4K subscribers reach అయ్యాము. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇక మీదట కూడా మీరు ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. నా నుంచి కూడా మీకు ఇంతే జెన్యూన్గా ప్రోడక్ట్ అనేది నా వల్ల అయినంత వరకు మాత్రం ఇవ్వగలుగుతాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. 4K subscribers కింద క్లియరెన్స్ సేల్ అండి. అది కూడా ఈ వీడియోకి Giveaway అయితే ఇస్తాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే రూల్స్ అంటూ ఏముండవండి. వీడియోని కంటిన్యూగా ఒక 2 to 3 minutes అన్న వాచ్ చేసి లైక్ చేసి కమెంట్ పెడితే ర్యాండమ్గా పిక్ చేస్తాం కాబట్టి నేనేమి చిట్టీలు రాసి తీయటము అలా అయితే కాదు, మనం యాప్లో నుంచే తీద్దాము. జెన్యూన్గా ఎవరైతే వీడియోని క్లియర్గా చూస్తారో, లైక్ చేస్తారో, కమెంట్ చేస్తారో వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ శారీ వస్తుంది. సేమ్ బెనారసీ శారీని ఒకటి ఇస్తాను. కాబట్టి నచ్చిన వాళ్ళు మాత్రం గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి Giveaway విన్నర్కి అయితే ఇద్దాము. దీంట్లో డ్యామేజ్ కానీ మనకి మిస్ప్రింట్ కానీ ఏం లేదండి. శారీ బాగుంది. మనకి మంచి సూరత్ పట్టు శారీ, ఆల్ ఓవర్ అంత ఈ విధంగా వస్తుంది. పింక్ అండ్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు నాకు దగ్గరలో ఉంది, ఇదే చూపిస్తున్నాను. శారీ బాగుందండి, ఏ డ్యామేజో లేకుండా శారీ పర్పస్ యూజ్ అయ్యేదే Giveaway గిఫ్ట్గా అయితే ఇస్తున్నాను. ఈ వీడియో స్పెషల్. ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. వీడియోని కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాలు చూసి లైక్ చేసి కమెంట్ పెడితే మనకి యాప్లో అనేది జెన్యూన్గా వస్తుంది. ఎవరైతే వీడియో క్లియర్గా చూస్తారో వాళ్ళనే మనకి యాప్లో వస్తుంది కాబట్టి ఆ విన్నర్ మీరే అవ్వచ్చు. ఇది మనకి అవరా పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ అంత ఈ విధంగా వస్తుంది. ఎక్కడైనా డ్యామేజ్ అయితే ఉంటే ఉండొచ్చు. మంచి గ్రే కలర్ శారీ 150 రూపీస్లోనే అవైలబుల్ ఉందండి. 150 అసలు నేను తీసుకున్న ప్రైస్ కూడా కాదు. కాకపోతే ఇవంతా కూడా మనకి చాలా లెస్ మార్జిన్స్తోనే ఉంటుంది ఈరోజు సేల్ అంతా. శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదు కస్టమైజేషన్ కోసమైనా బాగుంటుంది. 150లో ఇవాళ ఏమొస్తుంది అది కూడా ఆలోచించి తీసుకోండి. 6 మీటర్స్ పైనే ఫ్యాబ్రిక్ ఉంటుందండి. శారీస్ అయితే ఇంకా అంతగా ఓపెన్ చేయను, ఎందుకంటే వాళ్ళ నిన్న వీడియోకి మార్నింగ్ నుంచి నిన్న లైవ్ అవ్వచ్చు. శారీస్ ఓపెనింగ్ చేసి ఫోల్డింగ్స్ కొరియర్ వర్కే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇవాళ శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు. అంతా కూడా లాట్ సేలే, డ్యామేజ్ ఉంటుంది అని తెలుసు కాబట్టి ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం. 150 రూపీస్లో అవైలబుల్ ఉందండి ఔరా పట్టు శారీ. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. సింగిల్ శారీ తీసుకుంటే 60 రూపీస్ షిప్పింగ్, 2 శారీస్ 100, 3 శారీస్ 120 షిప్పింగ్లో వస్తాయి. నచ్చిన వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఫ్యాన్సీ పట్టు, మనకి మంచి బ్లూకి రెడ్ కలర్ బార్డరు. మనకి ఇది అన్నీ కూడా డ్యామేజెస్ అనేవి తీసుకోండి. లాట్ శారీస్ ఎక్కడైనా చిన్న డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు, అడ్జస్ట్ అవుతాం అనుకునే వాళ్ళే పర్చేస్ అయితే చేయండి. ఫ్రెష్ శారీస్ అయితే కాదు. నా దగ్గర అన్ని మిస్ప్రింట్ కానీ ఏదైనా డ్యామేజ్ కానీ ఉన్న శారీస్ సేల్ ఉంటుంది మన దగ్గర. కాబట్టి ఇది ఒకటి తెలిసి నచ్చిన వాళ్ళే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నిన్నటి వీడియోలో శారీస్ కూడా చాలా వరకు కన్ఫ్యూజన్తోనే సేల్ అవ్వలేదండి, అవి కొన్ని చూపిస్తాను. ఇంకొకటి, ఎవరికైనా శారీ కావాలి అనుకుంటే అవైలబిలిటీ అడిగినప్పుడే తీసుకునే ఉద్దేశం ఉంటే అడ్రస్తో సహా పెట్టేయండి. పేమెంట్ డీటెయిల్స్ చెప్పగలుగుతాను, ఇమీడియట్లీ పేమెంట్ అవుతుంది. మీరు హోల్డ్లో ఉంచటము, ప్రాసెస్ లేట్ అవ్వటం వల్ల తర్వాత అడిగిన వాళ్ళకు కూడా నేను not available అని చెప్పాల్సి వస్తుంది. అలా ఉన్న శారీసేనండి ఇవన్నీ. నిన్న చాలామంది అడిగున్నారు, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. 199 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ మనం కట్ పీసెస్ కోసం తెప్పించిన ఫ్యాబ్రిక్ మాత్రమే. శారీస్గా యూజ్ అవుతుందా లేదా అన్నది తెలీదు. కట్ పీసెస్గా బాగుంటుంది. ఫ్రాక్ స్టిచ్చింగ్ పర్పస్ లేదా పిల్లల గురించి ఏదన్నా మన లంగా జాకెట్లు అట్లాంటివి స్టిచ్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. 199 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇదంతా కూడా మనకి లాట్ సేల్ అంతే. ఫ్యాబ్రిక్ నా వరకు ఎలా వచ్చిందో నేను మీకు అదే చూపిస్తున్నాను, అదే ఇస్తాను. మంచి పీచ్ కలర్ శారీ ఉంటుంది. మీరు డ్యామేజ్ ఎక్కడ ఉందో చూపించలేదు చెప్పలేదు కాదండి. అసలు ఇది ప్రోడక్ట్ నేను శారీగా కూడా తీసుకోమని మిమ్మల్ని చెప్పట్లేదు. నేను లాట్లో ఎలా అయితే తీసుకున్నానో అదే మీకు చూపిస్తున్నాను. మంచి పీచ్ కలర్ శారీ చందేరీ 199 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ శారీ అండి. అన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ వైజ్ బాగుంటాయి. ఈ శారీ కోసం నిన్న చాలామంది అడుగున్నారండి, మరి ఎవరైనా పేమెంట్ వేశారా? ఇంకొకటి, కొరియర్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, అందరికీ ట్రాకింగ్స్ ఇచ్చానండి. ఇంకా ఎవరికైనా ట్రాకింగ్స్ రాకపోతే దయచేసి ఒక మెసేజ్ చేసినట్లయితే మీది పార్సల్ డిస్పాచ్ అనేది చేస్తాం. ఎందుకంటే నిన్న ఆర్డర్స్ అనేవి కొంచెం హెవీగా ఉండటంతో ఎవరిదైనా నెంబర్ మిస్ అయినా కూడా ఒకసారి మెసేజ్ అయితే చేయండి, డిస్పాచ్ అయితే ఉంటుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ శారీ. ఇవన్నీ కూడా లాట్ సేల్లో ఉన్న శారీస్. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. డ్యామేజ్ 100% వస్తుంది. మళ్ళీ అక్కడ ఉంది ఇక్కడ ఉంది మీరు చెప్పలేదు అని అయితే కాదండి. 199 ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీకి మనకి 60 రూపీస్. 2 శారీస్ తీసుకుంటే 100, 3 శారీస్ 120 షిప్పింగ్లు అయితే వస్తాయి. ఇవి ప్రాసెస్ అండి. నెక్స్ట్ ఇది శారీ మనకి మల్టీ కలర్డ్ శారీ, నిన్నటిదే 299లో అవైలబుల్ ఉంది. లంగా జాకెట్ల పర్పస్ కానీ లేదు శారీగా యూస్ చేసుకున్న బాగుంటుంది. మనకి హెవీ క్వాలిటీ బెనారస్ అండి శారీ వచ్చేసి. కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్తో పాటే అడ్రస్ పెట్టేసేయండి. పేమెంట్ డీటెయిల్స్ వెంటనే వస్తాయి. అవైలబిలిటీ అడిగిన వెంటనే తీసుకునే ఉద్దేశం ఉంటే టైంపాస్ కోసం అయితే దయచేసి మెసేజ్లు చేయొద్దండి, ఇది రిక్వెస్ట్ అంతే. మంచి రామా బ్లూకి మనకి బ్లూ కలర్ బార్డరు 299 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా మనకి బ్లూ కలర్ శారీ. అయితే శారీకి ప్రింట్ వచ్చినట్లేదు, మనకి అక్కడక్కడే ఉంటుంది. ప్లెయిన్ ఫ్యాబ్రికే మనకు ఒక 7 మీటర్స్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఒక 1 మీటరే ఉంది. 199 రూపీస్లోనే ఇస్తాను. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. పేమెంట్స్ నిన్న అందరూ అవైలబిలిటీ అడగటంతో నేనే కన్ఫ్యూజ్ అయ్యానండి. పేమెంట్స్ అయినాయి అనుకుని చాలా వరకు శారీస్ not available అని చెప్పాను. కాబట్టి ఎవరు ఏమంటారు ఉంచుకుని లేవని చెప్పారు, ఇలాంటివి అయితే అనుకోవద్దు. నిన్న కొంచెం ఆర్డర్స్ హెవీగా ఉండేనండి. ఇది మనకి లైట్ కలర్ శారీ, ఆరెంజ్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ 299 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి మంచి జామ్దాని శారీ. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి red colour sari all over అంతా శారీ ఈ విధంగా ఉంటుంది. డ్యామేజ్ ఛాన్స్ చాలా తక్కువ. ఈ శారీ నిన్న మనం ఓపెన్ చేసాము, 399 రూపీస్లో అవైలబుల్ ఉంది. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది జామ్దాని. ఈ శారీకి పేమెంట్ వేసున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఎవరన్నా ఈ శారీ పేమెంట్ వేసుంటే కనుక ఒకసారి మెసేజ్ చేయండి, శారీ డిస్పాచ్ చేస్తాను. ఇంకెవరికైనా ట్రాకింగ్స్ రాకపోతే మాత్రం తప్పకుండా ఒక మెసేజ్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మంచి జార్జెట్ శారీ. శారీస్ అయితే ఓపెన్ చేయను, మనకి థ్రెడ్స్ వచ్చేసి ఉంటాయి అంతే. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ఇది ఈ విధంగా ఉంటుంది. మంచి వైట్ కలర్ శారీలో ఈ కొంచెమే థ్రెడ్స్ వచ్చాయి, తర్వాత అంతా బాగుంది. ఈ కొంచెం కట్ చేసుకుంటాము అనుకుంటే తీసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ మనకి ఎన్ని మీటర్లు ఉందంటే ఒక 4 మీటర్స్ ఉంటుందండి. ఏదన్నా ఫ్రాక్ పర్పస్ అట్లా తీసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీగా కూడా యూజ్ అవ్వచ్చు. మీకు మల్టీపర్పస్ చున్నీస్గా అయినా ఎలా అయినా యూజ్ఫుల్గా అనిపిస్తుంది అంటేనే తీసుకోండి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. డ్యామేజ్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి లాట్ సేలే. నేను చెప్పలేదు చేయలేదు అని కాదు, 100% డ్యామేజ్ వస్తుంది. అలా అనుకునే తీసుకోండి. 199 ప్రైస్లో అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ మంచి వైట్ కలర్ శారీ అండి. శారీ బాగుంది. ప్రాబ్లం ఏంటి అంటే మరి థ్రెడ్స్ వచ్చి ఇట్లా వచ్చాయండి పైకి, ఇదే ప్రాబ్లం అయి ఉండొచ్చు శారీలో. మంచి చందేరీ ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఉంటుంది. ఇది డ్యామేజా అంటే కొంచెం చిరుగైతే కనిపిస్తుంది. ఏదైనా ఫ్రాక్ పర్పస్ లేదు, శారీగా కూడా రఫ్ చేయించుకుంటాము అనుకున్నా చాలా బాగుంది శారీ. శారీ విత్ బ్లౌజే వచ్చింది. ఇదిగోండి బ్లౌజు మనకి మంచి వైట్ కలర్ అండి, మిల్క్ వైట్ బాగుంటుంది. 399 రూపీస్లో అవైలబుల్ ఉందండి. పిల్లలకి ఫ్రాక్స్ పర్పస్ అయినా కూడా తీసుకోవచ్చు మీరు. ఆ పళ్ళు పాటు యూజ్ చేసుకుని మనం మిగిలిందంతా ఫ్రాక్ చేయించుకోవచ్చు. వర్తబులేనండి 399. మీరు 50 రూపీస్ షిప్పింగ్ పెట్టినా కూడా వర్తబులే. శారీలో అంత క్వాలిటీ ఉంది, డిజైన్ కూడా బాగుంది. 399లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో మన ఛానల్లో ఇంకా న్యూ కలెక్షన్స్ అలా అన్నీ ఎక్కువ వస్తాయండి. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ ఒక్క ప్రాబ్లం తప్ప శారీ చాలా బాగుంది. సింగిల్ పీసే ఉందండి, అన్నీ కూడా మనకి సింగిల్ పీసెసే, ఏది కూడా డబల్ పీసెస్ కానీ అట్లా ఏం లేవు. Giveaway కూడా రన్ అవుతుందండి ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే కనుక గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. కంటిన్యూగా కనీసం ఒక 2 నిమిషాలు ఉన్న వీడియో చూసి లైక్ చేసి కమెంట్ చేస్తే మనకి ర్యాండమ్గానే పిక్ చేస్తాము కమెంట్ పిక్కర్ యాప్లో, కాబట్టి మీ నేమ్ అనేది వస్తుంది. బ్యూటిఫుల్ శారీని గిఫ్ట్గా అయితే గెలుచుకుంటారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాను. నిన్న మనకి గివ్ అవేలో సంతోషి సిరిగిరి గారండి, ఒకసారి అడ్రస్ అయితే మిస్ అయ్యింది కాబట్టి నాకు మీరు ఒకసారి మెసేజ్ చేసినట్టయితే మీ శారీ డిస్పాచ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ శారీ అండి. పికాక్ బ్లూ కూడా కాదు, స్కై బ్లూలోనే కొంచెం డార్క్ షేడ్. శారీ బాగుంది. మరి డ్యామేజ్ ఎక్కడుంది ఏంటి అనేది నాకైతే ఐడియా లేదు. ఇవి శారీస్ అన్నీ ఓపెన్ చేయొచ్చండి, కానీ ఫోల్డింగ్స్కి మాకు చాలా కష్టమైపోతుంది. శారీస్ ఓపెన్ చేసి నేను చూపించి ప్రైస్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు డ్యామేజ్ లేకపోతే. కాకపోతే అంత టైం అయితే లేదు ఇంకా నాకు.
మంచి స్కై బ్లూ కలర్ శారీ 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. డ్యామేజ్ ఎక్కడైనా వస్తుంది అనుకునే తీసుకోండి. నేనైతే ఓపెన్ చేయట్లేదు, చూపించట్లేదు. ఇది పళ్ళు పాటు, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. 199 రూపీస్కి వర్తబుల్ అనిపించిన వాళ్ళే తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఇవన్నీ కూడా మనకి గ్రేడియేషన్స్ చేసుకుని నేను చూపించి ఓపెన్ చేస్తే ప్రైస్ ఎక్కువే పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి రెగ్యులర్ కలెక్షన్ నిన్న ఆపేసాను, ఇవాళ కూడా ఇది క్లియర్ చేద్దాము అని మార్నింగే వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ఇది మనకి మంచి జామ్దాని శారీ అండి. శారీ కలర్ మాత్రం అసలు చాలా బాగుంది. మనకి ఎల్లోకి గ్రీన్ అంతా కూడా థ్రెడ్ వర్కేనండి. ఈ శారీలో ప్రాబ్లం ఏంటి అనేది చూద్దాం. ఎందుకంటే మనకి ఇది ప్రొడక్టే రేర్ ప్రొడక్ట్. మనం ఇక్కడ ఫ్రెష్ తీసుకోవాలి ఈ శారీస్ అంటే మినిమం 900 లేనిదే అయితే అసలు జామ్దాని శారీ రాదు మనం తీసుకోవటానికి కూడా. అది ప్యూర్ కాటన్ ఉంటుందండి. ఇది మనకి ఇది పళ్ళు పాటు. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా థ్రెడ్స్, ప్రింట్ అయితే కాదండి, పోయేది ఏమీ ఉండదు శారీలో. ఇది ఒక్కటే ఎందుకు ఓపెన్ చేశాను అంటే నాకు ఈ శారీలో ప్రాబ్లం ఏంటి అన్నది తెలిస్తే. శారీ బాగుందండి. 1 2 3 4 5 మీటర్స్ 20 పాయింట్స్ అట్లా ఉంటుంది. శారీగా యూజ్ అవుతుంది. వితౌట్ బ్లౌజ్ అనుకుని తీసుకోవచ్చు. 399 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ఒకవేళ 520 కాకపోయినా 5 మీటర్స్ అయినా కూడా వర్తబుల్ ఈ ప్రైస్కి. నచ్చిన వాళ్ళే తీసుకోండి. మంచి ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. లేదు అంటే మనం ఒక గ్రీన్ కలర్ అవ్వచ్చు, బ్లూ, రెడ్ ఏది బ్లౌజ్ మ్యాచ్ చేసుకున్నా కూడా శారీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ అంత వర్త్ ఉంటుందండి. ఇది మంచి రెడ్ కలర్. నిన్న సేమ్ ఇట్లాంటి శారీ మనకి పర్పుల్ వచ్చింది. పర్పుల్కి వచ్చి ముగ్గురు పేమెంట్లు వేసారండి. మిగతా ఇద్దరికి నేను మార్నింగ్ పేమెంట్లు వేయాలి. ఇది శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజు, మనకి ఇది పళ్ళు. ఆ పర్పుల్ శారీ కోసం ఇది తీసుకుంటాను అన్నా ఎవరైనా తీసుకోవచ్చు. అందుకని ఈ శారీకి అయితే ఆర్డర్ అయితే తీసుకోను. 2 పేమెంట్లు ఎక్స్ట్రా వచ్చాయండి, వాళ్ళకి మెసేజ్ చేస్తాను. ఈ శారీ ఇష్టపడినా ఓకే. వీడియో చూస్తుంటే కనుక నేను మెసేజ్ చేయగానే కొంచెం రిప్లై అయితే ఇవ్వండి. మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది ఎక్స్ట్రా బ్లౌజ్ వస్తుంది సేమ్ పర్పుల్ శారీ లాగానే. కాబట్టి ఇది ప్రైస్ కూడా మెన్షన్ చేయట్లేదు నేను. పేమెంట్స్ అవైలబుల్. శారీ వచ్చేసి మనకి గోల్డెన్ ఎల్లో అండి. షైనింగ్ చాలా బాగుంది. శారీలో బ్లౌజ్ ఉంది, మనకి పళ్ళు ఉంది. కట్టు చెంగు వచ్చేసి ఒక 80 పాయింట్స్ ప్లెయిన్. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా శారీ అంతా వీవింగ్. ఇవి మనకి లాట్స్లో తీసుకుంటాం వల్ల ఇలా ముడుచుకుపోయినట్టు శారీ ఉండటం తప్ప శారీ మాత్రం చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ శారీ. ఏంటి అంటే ఫినిషింగ్ లేక మనకి ఇలా అనిపిస్తుంది అంతే. ఇదే శారీ మనకి ఫ్రెష్లో వస్తే మినిమం 1500 వర్త్ అయితే కంపల్సరీ ఉంటుంది. అంత హెవీ ఫ్యాబ్రిక్, యాంటిక్ వీవింగ్. మీకు నాకు డ్యామేజ్ అయితే మరి ఎక్కడా కనిపించట్లేదు. ఒకవేళ డ్యామేజ్ ఉన్నా కూడా 630 శారీ వస్తుంది కాబట్టి ఒక 1 మీటర్ డ్యామేజ్ పోయినా 5.5 ఉంటుంది. ఫ్రాక్గా యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఏది లేదు ఏదన్నా చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా రఫ్ చేయించుకుంటాము ఓకే అనుకున్నా తీసుకోవచ్చు. 299 అండి ప్రైస్. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఆ 299 పెట్టుకున్న 60 రూపీస్ షిప్పింగ్ 360నే పడుతుంది. అంతకంటే వర్తబుల్లేనండి మనకి. ఇది బయట తీసుకోవాలి అంటే మీటరే ఉంటుంది మినిమం మనకి 200. నచ్చిన వాళ్ళే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శారీ మాత్రం చాలా బాగుందండి. టెంపుల్స్ పర్పస్ అవ్వచ్చు, మనకి ఏదైనా చిన్నగా పార్టీలకి బాగుంటుంది. ఒక చిన్న మిస్టేక్ ఏమైంది దాన్ని అడ్జస్ట్ అవుతాము అనుకుంటే బెస్ట్ శారీ వస్తుంది. అదట్టు మనకి రీజనబుల్ ప్రైస్లో. ఈ బ్లూ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. నిన్నటి వీడియోలో వచ్చాయి, ఇవాళ వీడియోలో వచ్చాయి. 199 each one. 4 to 5 meters ఎంతైనా ఉండొచ్చు. ఫ్రాక్గా స్టిచ్ చేయించుకుంటాము అనుకున్నా తీసుకోవచ్చు, శారీగా అయినా పర్లేదు. ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటోనండి. 150కే ఇచ్చేస్తాను. నిన్నటి వీడియోలో ఎవరు తీసుకోలేదు కాబట్టి ఎవరు మీరు ముందు ఒక రేటు చెప్పారు, ఇప్పుడు ఒక రేటు చెప్పారు, ఇలాంటి బాధపడాల్సిన అవసరం అయితే లేదు. 150 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ఎందుకు అంటే ఎక్కువ ఉన్నాయి, ఇవి పెట్టుకుని ఏం చేసేది ఏం లేదు కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. 4 to 5 meters fabric ఉంటుంది. ఫ్రాక్ పర్పస్ పర్లేదు అనుకున్న వాళ్ళే తీసుకోండి. 150లోనే ఇచ్చేస్తాను. 5, 6 మొత్తం ఇప్పుడు టోటల్గా 7 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. 150 ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి క్లియర్ చేయాలి అనుకున్నప్పుడు ఎలా క్లియర్ అవుతాయా అన్నది మాత్రమే ఆలోచించుకోవాలి నేను. అందుకే ప్రైస్ అనేది నేను ఒక లాస్ అయినా కూడా బాధ లేదండి, స్టాక్ వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది మనకి మంచి black colour sari. Sari without blouse వచ్చి ఉండొచ్చు. ఒక 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంది అనుకునే తీసుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటే పర్లేదు. మళ్ళీ మీరు ఎక్కువ చెప్పారు తక్కువ వచ్చింది ఇలా కాదు, లాట్ సేల్ కాబట్టి ఇది నేను చేసేది ఏం లేదు. 199 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకొకటి మంచి జామ్దాని శారీనే, పింక్ అండ్ గ్రీన్. కాకపోతే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం తక్కువే ఉన్నట్టుంది. శారీగా యూజ్ కాకపోవచ్చు, లేదు ఉండి ఉండొచ్చు, తెలియదండి. 199లోనే ఇస్తున్నాను. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు శారీస్ వెయిట్ ఉన్నాయి, ఇది మరి నాకు వెయిట్ అనిపించట్లేదు కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించేంత టైం లేదు. 199లోనే ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నావీ బ్లూ కలర్ అండి. మీకు వీడియోకి బ్లాక్లా అనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మంచి చందేరీ శారీ. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ వచ్చి ఉండొచ్చు. డ్యామేజ్ ఎక్కడైనా ఉంటుంది అనుకునే తీసుకోండి. 199 ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ బేబీ పింక్ అండి. శారీ విత్ బ్లౌజ్ ఉండొచ్చు, ఎందుకంటే హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ వెయిట్ కూడా. వీవ్ మిస్టేకే వచ్చి ఉండొచ్చండి. ఇదిగోండి కనబడుతుంది కదా, మరి అన్ని పొరలకి ఉందా ఈ ఒక్కటే ఉందా కూడా తెలియదు నాకు. ఫ్రాక్స్కైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇద్దరు ముగ్గురికి ఫ్రాక్స్ అవుతాయి, ఎందుకంటే మనకి 6.5 వస్తుంది కాబట్టి ఫ్యాబ్రిక్ సరిపోతుంది. 199లోనే అవైలబుల్ ఉంది. శారీ మాత్రం బాగుందండి, మంచి చందేరీ శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి యాంటిక్ వీవింగ్స్. నచ్చిన వాళ్ళే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రైజెస్ మీరు వింటారు కాబట్టి ఆల్రెడీ వీడియోలో ఒకసారి మెన్షన్ చేసేయండి. మళ్ళీ నేను చెప్పాలి మీరు ప్రైస్ చెప్పలేదు కాబట్టి లేట్ అయ్యింది ఇలాంటివైతే కాదండి. అంతమందికి రిప్లైలు ఇచ్చుకుంటా వస్తాను నేను. శారీ మాత్రం చాలా బాగుందండి, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతున్న దానికంటే కూడా బయట చాలా బాగుంది శారీ. చాలా హెవీ క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది. డ్యామేజ్ కూడా ఎక్కడో ఉండే ఉంటుందండి, డ్యామేజ్ ఉంటేనే మన దగ్గరకు వస్తాయి. కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అండి. మనకి ఏమంటారు గచ్చకాయ రంగు అంటారు కదా, ఐడియా ఉండే ఉంటుంది అందరికీ, ఆ కలర్ వస్తుంది. గోల్డ్ కాదు, మనకి గోల్డెన్ ఎల్లో షేడ్లా అనిపిస్తుంది. కలనేత ఉందండి శారీ అంతా, మంచి శారీ. కావాలి అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దు. డ్యామేజ్ కూడా మరి నాకు తెలిసి ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడైనా ఉన్నా పర్లేదు అనుకుంటేనే తీసుకోండి. 399లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ ఉంది. ఒక్క మెరూన్ కలర్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే కాంట్రాస్ట్ అసలు చాలా బాగుంటుందండి శారీ. ఇవి మనకి ఫినిషింగ్స్ లేక ఇలా ఉన్నాయి కానీ మనం గ్రేడియేషన్స్ చేసేసుకుని పెట్టుకుంటే 599లో ఇచ్చినా కూడా తక్కువే అండి. అంత బాగుంది శారీ. 399లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా జామ్దాని శారీ అండి, బాగుంది, చాలా బాగుందండి. కలర్ అవ్వచ్చు, కాంబినేషన్ అవ్వచ్చు, మనకి హెవీ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. శారీ విత్ బ్లౌజ్ ఉందా, శారీనే ఉందా? ఇది బ్లౌజ్ అనుకుంటా ప్లెయిన్. మనకి మంచి కాటన్లో వచ్చింది జామ్దాని కూడా. 299 అండి. శారీ బాగుంది. జామ్దాని ఏంటంటే కౌంట్ని బట్టి తెలిసిపోద్ది మనకి, వెయిట్ని బట్టి శారీ ఏంటి అన్నది. ఇది బాగుందండి, 299లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడైనా డ్యామేజ్ వచ్చినా కూడా పర్లేదు అనుకుంటేనే తీసుకోండి. ఇదంతా lot sale, no return no exchange అసలు వీటికైతే. మంచి రెడ్ కలర్ శారీ. శారీ వచ్చేసి బాగుంది. ఇది పళ్ళు పాట.
బాగుంది బాగుంది అని చెప్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు నాకు నచ్చకపోయినా ఎవరికైనా నచ్చొచ్చు కాబట్టి ఇది బాగాలేదు అని చెప్పేంత ప్రోడక్ట్ అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చదు, మీకు నచ్చింది నాకు నచ్చదు, అట్లా అంతే. మనకి రెడ్ కలర్ శారీ అండి, వితౌట్ బ్లౌజ్ వచ్చినట్టుంది అంతే, డ్యామేజ్ కానీ అట్లా ఏమి ఉండి ఉండదు. శారీ బాగుందండి, కొంచెం వెయిట్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ వైజ్ చాలా బాగుంటాయి. బాగోని 4-5 వస్తే నేను తీసేసానండి, అసలు మీకు చూపించలేదు. అవి బాగా హెవీగా ఉండటము డ్యామేజ్ తెలుస్తుంది కాబట్టి ఇంకా అది మనం సేల్కి కూడా పెట్టలేదు. 299లో అవైలబుల్ ఉంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది శారీ మాత్రం చాలా బాగుందండి. మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా హెవీగా వచ్చింది. కాకపోతే ఇదిగోండి డ్యామేజ్ అనేది మీరు ఒక 2 మీటర్స్ క్లాత్ ఉంటుంది పిల్లలకి ఫ్రాక్స్కి అనుకునే వాళ్ళు ఎవరైనా తీసుకోండి. 99 రూపీస్లోనే ఇస్తాను. ఉండటానికి ఫుల్ శారీ ఉంది, కాకపోతే డ్యామేజ్ కూడా అంతే కనిపిస్తుంది. ఇలా వచ్చినవి ఆపాను, కాకపోతే ఇది ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంది అట్లా అనుకునే సరే ఒక 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ వచ్చినా ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశానికి మాత్రమే ఉంచుతున్న శారీ. శారీ బాగుంది, నచ్చితే తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఆర్గంజా అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి చెమ్కీలు 399లో అవైలబుల్ ఉందండి. శారీ ప్రైస్ వచ్చే వరకు 399. మనం ఇది 500 సేల్ చేసాము, కాకపోతే ఇంకా క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను కాబట్టి ఈ ప్రైస్. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీరు అవైలబిలిటీ అడిగేటప్పుడే అడ్రస్ కూడా పెడితే నేను షిప్పింగ్ ఛార్జెస్ చెప్పగలుగుతాను. లేదు అంటే ఏపీ తెలంగాణ 2 స్టేట్స్కి 60, 1 శారీ, 2 శారీస్ 100, 3 శారీస్ 120 అది తెలుసు కాబట్టి ఇంకా మనకి ఫోన్ అమౌంట్తో సహా మీరే అన్న పెట్టేసేయండి, లేట్ అవ్వకుండా ఉంటుంది ప్రాసెస్ అంతే. శారీ బాగుంటుందండి, లంగావోణి స్టైల్ వస్తుంది. ఇది పళ్ళు పాటు, మనకి ఇది స్ప్రిల్స్లో వస్తుంది. బ్లౌజ్ 399లో అవైలబుల్ ఉందండి. ఫుల్ శారీ, డ్యామేజ్ కూడా ఈ శారీలో ఎక్కడా లేదు. మనకి ఇది మంచి organza sari, blue colour with border. Damage ఉంటుందండి, 100% దీంట్లో డ్యామేజ్ ఉంది. 399లోనే ఇస్తున్నాను. ఇవన్నీ కూడా మనం 550లో సేల్ చేసిన శారీస్. హెవీ క్వాలిటీ, క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి రివ్యూస్ వచ్చాయండి ఈ ప్రోడక్ట్కి.
నెక్స్ట్ ఇంకొకటి, ఈ శారీ అయితే చాలామంది అడుగున్నారు, కాకపోతే నాకు పొద్దున కూడా కనిపించలేదు. ఇంకా ఇందాక మొత్తం తీస్తూ ఉంటే కథాన్స్ కొన్ని కనిపించాయి, అవే చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మినిమం ఈ శారీ మనం తీసుకోవాలి అంటే షోరూంలో 8000 వరకు ఉంటుంది. అంత వర్తబుల్లా అంటే వర్తబుల్లేనండి ఫ్యాబ్రిక్. మనకేంటంటే వ్యూ మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్ అంతే. మనకి బార్డర్ చూస్తేనే ఐడియా వస్తుంది మీకు. ఆల్రెడీ రీచ్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి, రిసీవ్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి మనకి కథాన్కి. కథాన్ అంటారు కానీ అన్ని ప్యూర్లు కాదండి, ఇది మనకి వారణాసి కథాన్ వస్తుంది. ఆల్రెడీ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి మీ రివ్యూ అనేది ఇవ్వండి. చాలా సాఫ్ట్ ఉంటుందండి. మనకి సూరత్ వచ్చేసరికి కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది, అది నిలబడుతుంది. ఇది మనకి వారణాసి అండి, బాగుంటుంది. వ్యూ మిస్టేక్ కూడా శారీలో ఈ విధంగా వస్తుంది. ఒక 1 మీటర్ వచ్చింది, 1 మీటర్ కాదు కానీ ఒక హాఫ్ మీటర్ వచ్చిందండి. మిడిల్లోకే వస్తుందా ప్రిల్స్లోకి అంటే నాకు ఐడియా లేదు. ఇది పళ్ళు పాటు మెజంతా పింక్, మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, హ్యాండ్ బార్డర్ వచ్చింది. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. శారీ కోసమైనా తీసుకోవచ్చు, లేదు మనం ఏదన్నా లాంగ్ ఫ్రాక్ పర్పస్ అవ్వచ్చు. ఇప్పుడు ఇవాళ రేపు అందరూ కూడా శారీస్ కంటే ఎక్కువ ఫ్రాక్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళైనా కూడా తీసుకోవచ్చండి. కట్ వర్క్ చున్నీ ఒక్కటి మనం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళే తీసుకోండి. సేమ్ మనకి ఇంకొక శారీ 550 రూపీస్లో అవైలబుల్ ఉంది. దీనికి దీనికి కొంచెం కలర్ డిఫరెన్స్. అన్నిట్లో కూడా మనకి వ్యూ మిస్టేక్స్ ఉన్నాయి. డ్యామేజ్ అయితే తక్కువ కానీ వ్యూ మిస్టేక్స్ ఉంటాయి. శారీ విత్ బ్లౌజులు వస్తాయి. 550 rupees price. Next వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండి, నిన్నే చూపించాను శారీ. ఈ విధంగా మిస్ప్రింట్ అయితే వస్తుంది బ్లౌజ్లోను కట్టు చెంగు దగ్గర. మిగతా శారీ అంతా బాగుంది. శారీ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. 399 షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీకి పేమెంట్ వేశారా లేదా నాకైతే ఐడియా లేదు, నా దగ్గర నెంబర్ అయితే మిస్ అయింది. ఎవరైనా తీసుకుని ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. ఎవరో తీసుకోకపోతే 399లో అవైలబుల్ ఉంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నిన్న చాలా కన్ఫ్యూజన్ అయిపోయిందండి ఆర్డర్స్ అయితే. చాలామంది అవైలబిలిటీ అడగటము, పేమెంట్ వేశారా లేదా కన్ఫామ్గా చెప్పండి అనేసి నేను అడగటము, ఇంకా వీటితో అయితే చాలా మందికి not available అని చెప్పేసాను. ఇంకా శారీ బాగుందండి, 399లోనే అవైలబుల్ ఉంది. శారీ విత్ బ్లౌజ్ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు, బాగుంటుంది. నెక్స్ట్ ఈ శారీ కోసం అడిగిన వాళ్ళు అందరూ తిట్టుకోకండి నన్ను. పేమెంట్ అయ్యింది అనుకున్నాను, మరి వాళ్ళ కొరియర్ వర్క్ అయిపోయింది. నాకైతే ఎవరి నెంబరు ఫైండ్ అవ్వలేదు కాబట్టి చూపిస్తున్నాను. ఇది శారీ లెమన్ ఎల్లో కలర్, చాలా బాగుంటుంది. పళ్ళు ఉంటుంది, ఇట్లాగే గోల్డెన్ లైన్స్ తోటి బ్లౌజ్ వస్తుంది. 299 ప్రైస్.
వీడియో అయితే ఇంక ఎండ్ చేస్తున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, బ్యూటిఫుల్ శారీని అయితే గెలవండి. గివ్ అవే శారీ కూడా చూపిస్తాను, బాగుందండి. నిన్న మనం చూపించిన శారీనే, మంచి బ్రైట్ కలరు, డ్యామేజ్ లేదు అన్న ఉద్దేశానికి ఇది నాకు దగ్గరలో ఉంది కనిపించింది కాబట్టి ఇస్తున్నాను. బాగుంది శారీ, ఫుల్ శారీ వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక పార్టిసిపేట్ చేయండి. Thank you అండి, thank you all.